పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ధర్మారం పోలీస్ స్టేషన్ ఎస్ఐ, అట్లానే పెద్దపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ థర్డ్ డిగ్రీ బాధితులైనటువంటి గంధం వంశీకృష్ణ అండ్ గంధం వంశీల పట్ల పోలీసులు వ్యవహరించినటువంటి తీరును మేము కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరుతోని ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. మరి ప్రజాపాలనలో ఇలాంటి పోలీసుల యొక్క అరాచకాలు, అరాచకమైనటువంటి రాజ్యాన్ని నడిపించేటటువంటి విధానాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఇది ప్రజాపాలన కేంద్రం అనేటటువంటి ప్రభుత్వంలో జరిగేటటువంటి అన్ని రాచరికమైనటువంటి రాజ్యం పరిపాలించేటటువంటి విధానాలు జరుగుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యయుతమైనటువంటి దేశం. ఒక పౌరుడికి ఉండాల్సినటువంటి హక్కులు ఉంటాయి. విచారణ పేరుతో పోలీస్ స్టేషన్లకు పిలిపించి విచారణలో భాగంగా కావాల్సినటువంటి అంశాలను అడగకుండా, ఏదైతే బాధల్లో ఉన్నటువంటి వ్యక్తుల కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తుల నుంచే మీరు నేరం ఒప్పుకోవాలని చెప్పి, నేరం ఒప్పుకోకపోతే వాళ్ళపైన థర్డ్ డిగ్రీని ప్రయోగించి విచక్షణ రహితంగా పోలీసులు అసభ్యకరమైనటువంటి మాటలతోని వేధింపులు చేస్తూ రాత్రిపూట పోలీస్ స్టేషన్లోనే చట్టవిరుద్ధంగా ఉంచుకొని ఇద్దరి వ్యక్తుల్ని పోలీసుల యొక్క కంట్రోల్లో అత్యంత బాధాకరంగా తన బట్టలు విడిచి శరీరం పైన నలుగురు పోలీసులు కూర్చొని లాఠీ దెబ్బలతోని అరికాళ్ళ పైన కొట్టడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. తక్షణమే ధర్మారం ఎస్ఐ గారిని, అట్లానే పెద్దపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లానే చదువుకునేటటువంటి యువకుడు గతంలో హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటూ చిన్న అవసరాల కోసం ఇంటికి వచ్చినటువంటి వ్యక్తి పైన ఈ సస్పెక్టెడ్ అనుమానాస్పదమైనటువంటి మృతి పట్ల ఇతన్ని అనుమానం వ్యక్తం చేస్తూ విచారించడం అనేటువంటిది, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అట్లానే భారతదేశంలో ఏదైతే బాధితులు ఉన్నారో బాధితుల పక్షాన ఉన్నటువంటి వ్యక్తులనే ఈ నిందలు మోపడము, ఈ నిందలలో కేసులను పెట్టడము ఈ పోలీసుల పరిపాటిగా మారింది. ఈరోజు ఒక ఎస్సీ మాల కులానికి చెందినటువంటి వ్యక్తులు కాబట్టి పోలీసులు ఈ రకంగా దురుసుగా వ్యవహరించారు. అదే ఒక అప్పర్ కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళు అయితే ఈ రకంగా వ్యవహరించే వాళ్ళ అని మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, పోలీసులను అడుగుతున్నాం. అప్పర్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళకు మీరు చీరలేస్తారు, రాజభోగాలు అనుభవించేటటువంటిగా పోలీస్ స్టేషన్లో ఉంచుతారు. దళిత కులాలకు చెందినటువంటి వాళ్ళని మాత్రం మీరు పోలీస్ స్టేషన్లో లాకప్లలో ఉంచి రాత్రిపూట చట్టవిరుద్ధంగా మీరు లాకప్లలో ఉంచుకొని తీవ్రంగా దాడులు చేస్తూ, లాఠీ చార్జీలు చేస్తూ, థర్డ్ డిగ్రీలు ప్రయోగిస్తూ, కనీసం వాళ్ళకి తిండి నీళ్లు ఇవ్వకుండా ఇట్లా అరాచకంగా వ్యవహరించేటటువంటి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పోలీసు యొక్క ప్రవర్తన మార్చుకోకపోతే ఈ బాధితుల పట్ల మీరు వ్యవహరించేటటువంటి విధానాలు మార్చుకోకపోతే మేము KVPSగా ఇతర సంఘాలను కలుపుకొని ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికే హ్యూమన్ రైట్స్ తెలంగాణ మానవ హక్కుల కమిషన్ గారికి కూడా ఈ ఘటన పైన మేము విచారణ జరపాలని చెప్పి మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా మేము పంపించడం జరిగింది. అట్లానే తెలంగాణ SC ST commission కూడా నిన్న సాయంత్రమే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు పెద్దపల్లి డీసీపీగా ఉన్నటువంటి అధికారికి కూడా పోలీసులు చేసినటువంటి లాఠీ చార్జీ థర్డ్ డిగ్రీ పట్ల కూడా మేము పోలీసుల యొక్క విధానాల పట్ల కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అట్లానే ఇప్పటికైనా కానీ పోలీసులు నిష్పక్షపాతంగా మీరు విచారణ చేపట్టండి, చేపడితే దానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ తప్పుడు అవాస్తవాల రూపంలో మీరు కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి ఈ కుటుంబాల పైన, వంశీకృష్ణ పైన కానీ అట్లనే అంజయ్య పైన కానీ మీరు తప్పుడు ఆరోపణలతోని మీరు కేసులలో ఇరికించాలని చూస్తే మేము చట్టపరంగా మేము ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇట్లాంటి పోలీస్ ఆఫీసర్ల పైన తక్షణమే పోలీసు వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. నా పేరు తిప్పారపు సురేష్, KVPS Telangana రాష్ట్ర సహాయ కార్యదర్శి.
పెద్దపల్లి జిల్లా, ఆగస్ట్ 22వ తేదీ నాడు మా బాబాయ్, మా చిన్నాన్న అయిన కందం నారాయణ గారు కరెంట్ షాక్ వల్ల మరణించారు. ఆ కరెంట్ షాక్ కావాలని ఎవరో పెట్టారు, వారిని చంపడానికి పెట్టారు. ఆ రోజు మేము ఆ కార్యక్రమంలో మా చుట్టాలందరం కలిసి పాల్గొనడం జరిగింది. అన్ని కార్యక్రమం దగ్గర చూసుకున్నాం మేము. మరుసటి రోజు ధర్మారం SI Praveen sir police స్టేషన్కు విచారణ కోసం, ఆ కేసు డీటెయిల్ కోసం రమ్మన్నారు. వెళ్ళగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి, పెద్దపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి, CI Praveen Kumar sir దగ్గరికి తీసుకెళ్ళగా, CI Praveen Kumar sir నోటికి వచ్చిన మాటలు తిడుతూ, మీరే చేశారు, ఒప్పుకోకపోతే థర్డ్ డిగ్రీ వాడతామని బెదిరించారు. అది ఆగస్ట్ 23వ రోజు. చేయని నేరాన్ని మేము అంగీకరించమని మేము చెప్పాము. తెలుపగా మమ్మల్ని ఆ రోజు సాయంత్రం వదిలిపెట్టారు. మళ్ళీ తర్వాత పిలవలేదు. మళ్ళీ తర్వాత అక్టోబర్ 13వ రోజు మమ్మల్ని మళ్ళీ ఎస్ఐ సార్ పిలిపించారు. మళ్ళీ సేమ్ ఇదే విధంగా చేయని నేరాన్ని ఒప్పుకోమని, అంగీకరిస్తే కేవలం 10 రోజుల్లోనే బయటికి వచ్చే ఆప్షన్ ఇస్తానని చెప్తున్నారు. బలవంతంగా మమ్మల్ని చేయని నేరం ఒప్పుకోమని ఎస్ఐ సార్ మరియు సిఐ సార్ చాలా రకాలుగా వేధిస్తున్నారు. మా ఇంట్లో ఆడవాళ్ళని అనేక రకాల మాటలు అంటున్నారు. మానసికంగా మమ్మల్ని చాలా అంటే చాలా బాధపెడుతున్నారు. 13 తారీఖు అయిపోయిన తర్వాత అక్టోబర్ 28వ రోజు మళ్ళీ పెద్దపల్లి పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. ధర్మారం పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. అక్కడ సిఐ సార్ వచ్చారు, రమ్మని ఎస్ఐ సార్, ప్రవీణ్ సార్ చెప్పారు. తెలుపగా మేము వెళ్ళాము. వెళ్ళిన వెంటనే 10 నిమిషాల తర్వాత CI sir, SI sir వచ్చి కానిస్టేబుల్ సతీష్ సార్, రాజు సార్ మరియు ఇతర కానిస్టేబుల్ నా చేతిని హోల్డ్ చేసి పట్టుకున్నారు. నాతో బట్టలు పూర్తిగా విప్పించి చాలా దారుణంగా కొట్టారు లాఠీతో. అది మా తండ్రి ముందే జరిగింది. మా తండ్రికి సిఐ సార్ చెప్తారు, నీ కొడుకు జీవితంలో సంసారానికి పనికిరాడు, అంతా కొడతాం, ఎందుకు పనికిరాడు నీ కొడుకు, నీ ఉన్న ఇంకొక కొడుకును కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేస్తామని నన్ను చాలా దారుణంగా కొట్టి చాలా బూతులు వాడుతూ చేయని నేరాన్ని ఒప్పుకోమని చాలా ఫోర్స్ చేశారు. అయినా సరే ఒప్పుకోకపోయినా సరే ఎట్లా అయినా మేము కేసు పెడతాం, నేను జైలు పంపుతామని బెదిరించారు. సరే సార్ పంపండి సార్ అని మేము అన్నాము. ఆ తర్వాత రోజు టిఫిన్ చేయించారు. 29వ తారీఖు అక్టోబర్ మార్నింగ్ టిఫిన్ చేయించి కారులో మమ్మల్ని సంఘటన జరిగిన స్థలం పక్కకు మా మామిడి తోట ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఒక ఫేక్ ఎవిడెన్స్ ఏ ఏ వస్తువులు అయితే వాడారో మా బాబాయిని చంపడానికి ఎలాంటి వైర్లు అయితే వాడారో అలాంటి వైర్లనే ఒక మా తోటలో ఉన్న ఒక మామిడి చెట్టు పైన పెట్టి నార్మల్గా తీసుకెళ్ళి అక్కడ కవర్ దొరికినట్టు క్రియేట్ చేసి దాంట్లో నుంచి ఆ వైరు తీసి మా ముందు పెట్టి అందరితో ఫోటో తీసుకొని మరియు అక్కడ ఇద్దరు వ్యక్తులు రమ్మన్నారు. వాళ్ళు సెక్రటరీ, గ్రామానికి సంబంధించిన సెక్రటరీస్ అంట, వాళ్ళు ఏ గ్రామానికి చెందిందో తెలియదు నాకు. వాళ్ళతో షూరిటీ సంతకం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మళ్ళీ ఒక అరగంట సేపు అందులో ఉంచి తర్వాత మళ్ళీ నంది మేడారానికి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని రిపోర్ట్ రాయించారు. ఇక మమ్మల్ని ఎవరు కాపాడలేరు, మీరు రిమాండ్ కూడా తప్పదంటూ మమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టారు. తర్వాత రోజు మళ్ళీ ఏమైందో తెలియదు, వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు. మళ్ళీ ఆ రోజు 29వ తారీఖు రోజు రాత్రి నన్ను మా వాళ్ళకి అప్పచెప్పగా, నేను నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, నన్ను కొట్టారని మా వాళ్ళకి చెప్పగా నన్ను కరీంనగర్లోని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎక్స్రేస్ తీపిచ్చి డాక్టర్కి చూపెట్టారు. చూపెట్టగా వాళ్ళు దానికి తగిన ఇంజక్షన్ ఇచ్చి పెయిన్ కిల్లర్స్ ఇచ్చి నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు. నాకు నా జీవితం మీద అసలు ఆసక్తి లేకుండా చేశారు. నేను ప్రైవేట్ కంపెనీలలో జాబ్ చేసుకున్నాను, మల్టీనేషనల్ కంపెనీలో, విప్రోలో, టెక్ మహీంద్రాలో. అసలు నాకు లైఫే ఉండకుండా చేస్తా అని గ్యారంటీగా అంటున్నారు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా మమ్మల్ని కేసులో పెడతారా అంటున్నారు. ఆల్రెడీ ఎవిడెన్స్ కూడా క్రియేట్ చేశారు, ఫోటో తీశారు నేను చెప్పినట్టు. మాకు చాలా భయంగా ఉంది. అసలు నాకు జీవితం ఉంటుందో ఉండదో అర్థం అవ్వట్లేదు. ఇదే విషయాన్ని నా తల్లితో అనగా తను మీ బతుకులు నాశనం అయితే నేను చూసుకుంటే ఎలా ఉండాలి, మీకంటే ముందు నేనే చచ్చిపోతానని బాధపడుతున్నారు. ప్రభుత్వం మరియు పోలీస్ డిపార్ట్మెంట్ చనిపోయిన మా బాబాయికి మరియు నాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.